నమస్తే, welcome to Bell T V, voice of voiceless. ఈరోజు ప్రధాన పత్రికలు వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు అయితే చూద్దాం. జగమంతా రామోత్సవం, ఇక పూర్తిగా భారతదేశం అంతా కూడా ఈ రోజు రామోత్సవమే నడుస్తా ఉంది. రామునికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నటువంటి ayodhya లో ఇదే ఈ రోజు పూర్తిగా భారతదేశ వ్యాప్తంగా ఇదే ప్రముఖంగా కనిపిస్తా ఉంది. అపురూప మందిరం నేడే ఆవిష్కృతం. ayodhya లో కొలువు తీరుతున్న రామయ్య, సర్వాంగ సుందరంగా నగరం ముస్తాబు. ప్రాణ ప్రతిష్ఠ చేయనున్న ప్రధాని, ఇప్పటికే చేరుకున్న ప్రముఖులు, భారీ భద్రతతో ఏర్పాట్లు. ఇక రామ రామ స్మరణ అంటూ మారుమోగుతా ఉంది ayodhya. ఇక ప్రాణ ప్రతిష్ఠ ఈ రోజే చేయనున్నారు. మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఒకటి గంటల మధ్యన ముహూర్తం అయితే పెట్టారు. ప్రముఖులంతా ఇప్పటికే ayodhya కు చేరుకున్నారు. అక్కడ కోలాహలంగా భారీ భద్రతను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. రామస్మరణతో మారుమోగుతున్న ఊరు వాడ, యాభై వాయిద్యాలతో మంగళ వాయిద్యాలట. ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మంగళ మంగళ ఆధ్యాన్ని మధ్య నిర్వహిస్తామని రామ జన్మభూమి స్వర్ణ క్షేత్ర ట్రస్ట్, రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తెలిపింది. సంగీత ప్రపంచంలో పేరున్న విద్వాంసులు మంగళ ధ్వని కార్యక్రమంలో పాల్గొంటారని కూడా వివరించింది. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ప్రఖ్యాతగాంచినటువంటి యాభై సంగీత వాయిద్యాలకు ఒకే వేదికపై చోటు కల్పించినట్టు తెలిపింది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఘటం, కర్ణాటక నుంచి వీణ, తమిళనాడు నుంచి నాదస్వరం, మృదాంగం ఈ జాబితాలో ఉన్నాయి. మొత్తం రెండు గంటల పాటు మంగళ ధ్వని కార్యక్రమము ఉంటుందట. ఇక రామ మందిర ప్రారంభోత్సవానికి ఏడు వేల మంది అతిథులను ఆహ్వానించారు. వారిలో ఐదు వందల ఆరు మంది అత్యంత ప్రముఖులు ఉన్నారు. రామ జన్మభూమి కోసం పోరాటం చేసిన వారిని కార్యక్రమానికి పిలిచారు. సినీ, వ్యాపార, క్రీడా ప్రముఖులను ఆహ్వానించారు. వీరిలో ఇప్పటికే చాలా మంది ayodhya కు చేరుకున్నారు. ప్రతిపక్ష నేతలను ఆహ్వానించిన వారెవరు హాజరు కావడం లేదు. గడ్డ కట్టి చలిలోను దేశం నలుమూలల నుంచి పలువురు పాదయాత్ర ద్వారా సైకిళ్లపై, వాహనాలపై ayodhya కు చేరుకున్నారు. మతాలకు అతీతంగానూ పలువురు వచ్చారు. ఇక ప్రాణ ప్రతిష్ఠ, రామునికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నటువంటి సందర్భంగా ఆ దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాల నుండి కూడా రామస్మరణతో ఈ చలిలో కూడా సైకిళ్లతో పాదయాత్రతో అక్కడికి ayodhya కు చేరుకుంటున్నటువంటి ఆ ప్రధానమైనటువంటిది, ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటిది. కోట్ల మంది ప్రత్యేకంగా ప్రసారాల ద్వారా కూడా వేడుకలు వీక్షించనున్నారు. జగమంతా సంబరంలా భక్తి పారవశ్యం అంబరాన్ని తాకేలా ayodhya రామ మందిర ప్రారంభోత్సవం సోమవారం అంగరంగ వైభవంగా జరగనుంది. ఐదు వందల ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత వేల మంది ప్రత్యక్ష, కోట్ల మంది పరోక్ష వీక్షణ మధ్య అఖిలాజ్ఞంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ayodhya ఆలయంలో శ్రీరాముడి విగ్రహానికి ప్రతిష్ఠించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవైకి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంపై ఒంటి గంట వరకు ముగియనుంది. ప్రాణ ప్రతిష్టకు వివిధ రాష్ట్రాలకు చెందిన పద్నాలుగు జంటల కర్తలుగా వ్యవహరించనున్నారు. ఈ కార్యక్రమంలో దేశ విదేశాల్లోని అత్యంత ప్రముఖులు, స్వామీజీలు ఏడు వేల మంది పాల్గొననున్నారు. ప్రాణ ప్రతిష్టకు ముందు జరిగే పూజాది కార్యక్రమాలు ఈ నెల పది పదహారవ తేదీన ప్రారంభమయ్యాయి. ఆదివారంతో అవి ముగించనున్నాయి. ఇక ఆ రామునికి ప్రాణ ప్రతిష్ట ఎంతో ప్రతిష్టాత్మకంగా బీజేపీ ప్రభుత్వం అయితే తీసుకుంది. అందుకు సంబంధించినటువంటి ayodhya లో రామ మందిరాన్ని నిర్మించి ఇప్పుడు రామునికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తూ బాలరాముని అయితే ఈరోజు ఆ జననం కానున్నారు. దీంతో సర్వం ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. సర్వం ప్రపంచ వ్యాప్తంగా కూడా ప్రముఖులను ఇక్కడికి పిలిపించి వేద మంత్రాలతో ఆ ప్రాణ ప్రతిష్ఠ అయితే చేయనున్నారు. ఇది దేశవ్యాప్తంగా ఇప్పుడు ఆ హాట్ టాపిక్ గా మారింది. భారతదేశ వ్యాప్తంగా రామ స్మరణ అయితే కలిగింది. హిందూ మతానికి సంబంధించినటువంటి వారికి ఇది ఒక పెద్ద పండుగ పండుగగా చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ప్రతిపక్ష పార్టీలకు ఆహ్వానించిన వారెవరు కూడా వెళ్ళట్లేరు. పూర్తిగా ఇది బీజేపీకి సంబంధించినటువంటి అంశంగా అందరూ కూడా దీన్ని పరిగణనలోకి తీసుకుంటున్నారు.